నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం భాగంగా ఈరోజు ఉదయం నుంచి కూడా పెడన కాన్స్టిట్యున్సీలో పర్యటన చేయడం జరిగింది. ఈ పర్యటనలో మా జిల్లా ఇన్ఛార్జ్ కబడ్డీ గారు, ఇక్కడ జనరల్ సెక్రటరీ ఉప్పాల రాము గారు, అలాగే సీనియర్ నాయకులు మురళి గారు అందరూ కూడా పాల్గొని సభ్యత్వాలు పంపిణీ చేయడం జరిగింది. ఉదయం చిత్తూరు మండలం, తర్వాత బంటుమిల్లి మండలం, తర్వాత పెడన, అదేవిధంగా గూడూరు మండలం సభ్యత్వం చేయడం జరిగింది. ఈ సభ్యత్వాలు ఈ నెల 1వ తారీఖున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించి ఆయన తీసుకోవడం జరిగింది. తర్వాత 2వ తారీఖున రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, తర్వాత జిల్లా అధ్యక్షులు తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం 2వ తారీఖు సాయంకాలం నుంచి కూడా విరివిగా జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు జిల్లాలో ఆన్లైన్ సభ్యత్వాలు 11,000 జరిగినాయి. అదేవిధంగా ఆఫ్లైన్ సభ్యత్వాలు 6,000 జరిగినాయి. దాదాపు 17,000 18,000 సభ్యత్వాలు మన కృష్ణా జిల్లాలో జరిగినాయి. ఈ నెల 25 తారీఖు వరకు ఆన్లైన్ సభ్యత్వాలు కంటిన్యూ అవుతాయి. అదే తర్వాత నెలలో కూడా క్రియ సభ్యత్వాలు కానీ ఇవి కూడా కంటిన్యూ అవుతాయి. పెద్ద ఎత్తున జనాలు నరేంద్ర మోడీ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఆకర్షణలై మేము గ్రామాలు వెళ్ళినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించి వాలంటరీగా వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకుంటున్నారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా మాకు ఆశీర్వచనం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఇంకో నాలుగు పాటు అధికారంలో ఉండి నిజాయితీ అయిన పాలన అందిస్తామని చెప్పి భారతదేశం యొక్క అభివృద్ధికి ఆయన పడే తపన, నిజాయితీతో ఆయన చేసే పనుల గురించి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ధన్యవాదాలు.
సభ్యత్వ అభియాన్ 2024లో భాగంగా ఈరోజు పెడన నియోజకవర్గంలో విస్తృతంగా సభ్యత్వాన్ని నమోదు చేయడం జరిగింది. ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు శ్రీ గుత్తికొండ శ్రీ రాజాబాబు గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి శ్రీ కబడ్డీ గారి సారథ్యంలో ఈరోజు మేమందరం కలిసి పెద్ద ఎత్తున ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈరోజు గూడూరు మండలం కప్పలదొడ్డిలో కటారి మురళీ గారి సారథ్యంలో ఇక్కడ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కృష్ణా జిల్లాలో అధ్యక్షుల సారథ్యంలో గుత్తికొండ రాజాబాబు గారి సారథ్యంలో పెద్ద ఎత్తున సభ్యత్వ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పటి వరకు 11,000 సభ్యత్వాలు కృష్ణా జిల్లాలో నమోదైనవి. అదేవిధంగా ఆఫ్లైన్ సభ్యత్వాలు కూడా ఒక 7,000 వరకు అయినాయి. మొత్తం 18,000 అయినాయి. 1 లక్ష సభ్యత్వాలు ఈ నెలాఖరు లోపు చేసే లక్ష్యంగా సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడైతే భారతదేశంలో బీజేపీ బలంగా ఉంటేనే బలమైన భారతదేశం ఉంటుంది కాబట్టి.
2024 భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం 10 గంటల నుంచి కృత్తివెన్ను మండలంలో మొదలుకొని బంటుమిల్లి, పెడన మరియు గూడూరు మండలంలోని కప్పలదొడ్డి గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ వరుసగా 3 సార్లు అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఇది సాధ్యమైంది. ఎందుకనంటే నరేంద్ర మోడీ గారి పరిపాలన శ్రీరామరాజ్యం పరిపాలనని రూపొందే విధంగా తలపించే విధంగా ఉండటంతో యువత కానీ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో బీజేపీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టేటప్పుడు ప్రతి గ్రామంలో కూడా మంచి స్పందన వస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా యువత ఎదురొచ్చి మరి సభ్యత్వం తీసుకుంటూ ఉన్నారు. ఇదే విధంగా ఇప్పుడు రీసెంట్గా నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకం 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అందరికీ కూడా భారతదేశంలో ఉన్న ప్రతి 70 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక అడుగు వేస్తున్నారు. ప్రతి వ్యక్తికి కూడా భారతదేశంలో హెల్త్, వెల్త్, ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఎడ్యుకేషన్ కొరకు కూడా కేంద్రీయ విద్యాలయాల్ని ప్రతి నియోజకవర్గ, ప్రతి పట్టణ, ప్రతి సిటీ పరిధుల్లో పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎందుకనంటే మనకి ప్రతి పౌరుడికి కావాల్సింది విద్య, వైద్యం. ఈ విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వగలిగే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకనంటే గత 70 సంవత్సరాల్లో ఏ పార్టీలు కూడా చేయలేని విధంగా భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తూ ఉంది. ఇటువంటి పరిపాలన ఇప్పటి వరకు ఈ 70 సంవత్సరాల్లో మన రోడ్లు కానీ ఏది తీసుకున్నా సరే ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా మనకి పారదర్శకమైన పరిపాలన దక్కలేదు. అందుకనే సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రతి చోట కూడా విశేష స్పందన వస్తూ ఉంది. దీనికి మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాము. దీనికి మా అధ్యక్షులు వారు రాజాబాబు గారు, గుత్తికొండ రాజాబాబు గారి నాయకత్వంలో, అట్లాగే మా సీనియర్ నాయకులు ప్రధాన కార్యదర్శి రాము గారి సూచనల మేరకు గత ఈ నెల 2వ తారీఖు నుంచి కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతూ ఉన్నాము. ఈ మధ్య వర్షాలు రావడంతో కొద్దిగా మందగించి కొంచెం టైం తీసుకున్నాము. తర్వాత దీన్ని ఉధృతం చేశాము. సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ అవకాశం ఇచ్చిన నాకు నా సీనియర్ నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.